Hello everyone, welcome back to our channel Radhika Food Story. ఉగాదికి మనం ఖచ్చితంగా bakshalu చేస్తాం. మరి bakshalu ఇలా పొంగుతూ సాఫ్ట్గా పై లేయర్ పల్చగా లోపల ఉన్న పూర్ణం బయటికి రాకుండా bakshalu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం.
ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు శనగపప్పుని తీసుకొని శుభ్రంగా కడిగి అందులో 2 కప్స్ వాటర్ని పోసి half an hour to 1 hour వరకు పప్పును నాననివ్వాలి. ఈ టైంలో మనం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. పిండిని కలుపుకోవడానికి ఇలాంటి వెడల్పుగా ఉన్న ప్లేట్ని తీసుకొని అందులో 1.5 కప్పు మైదా పిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ, కొందరికి బాంబే రవ్వ అంటే తెలుస్తుంది, కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం కలిసే విధంగా వేలతో ఈ విధంగా కలపండి. తరువాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండిని కలపాలి. భక్షాలకు పిండిని కాస్త మెత్తగానే తడపవలసి ఉంటుంది కాబట్టి మన చేతులకు స్టిక్కీగా అంటుకుంటుంది కాబట్టి ఆయిల్ని వేస్తూ తడుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా తడిపిన తర్వాత పిండి పై భాగాన కూడా ఆయిల్ రాసి లిడ్ పెట్టి హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ముందుగా ప్రెషర్ కుక్కర్లో నానబెట్టి ఉంచిన పప్పును స్టవ్ పై ఉంచి 4 నుండి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్లో ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేయండి. పప్పు ఇలా అసలు పలుకు లేకుండా సాఫ్ట్గా ఉడకాలి. ఇందులో వేసుకున్న వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి కాబట్టి నేను వడగట్టలేదు. కానీ ఒకవేళ వాటర్ ఉన్నట్టయితే మీరు పప్పుని ఖచ్చితంగా వడగట్టాలి. ఇలా పప్పు గుత్తితో బాగా పప్పుని చిదమండి. ఒక కప్పు బెల్లం తురుముని వేసుకొని మరలా ఒకసారి బెల్లం పప్పు కలిసే విధంగా చిదిమి ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మిశ్రమాన్ని మిక్సీ పట్టాలి. ముందుగానే పప్పు గుత్తితో పప్పు బెల్లాన్ని చిదుముకోవడం వలన పూర్ణం సాఫ్ట్గా ముద్దగా ఇలా వస్తుంది. పూర్ణం ఇలా ముద్దగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే bakshalu ఒత్తుకోవడానికి వస్తాయి. మీ ప్రాంతంలో భక్షాలను ఏమని అంటారో కమెంట్ చేసి చెప్పండి. పిండిని మనం 1 అవర్ నానబెట్టి ఉంచాం కాబట్టి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. కొద్దిగా అరచేతికి ఆయిల్ని రాసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజు పిండిని తీసుకొని ఇలా చేతిపై స్ప్రెడ్ చేయండి. పిండి కంటే పూర్ణం కొద్దిగా ఎక్కువ తీసుకొని చూపించిన విధంగా పిండి అంచుల వైపు నుండి క్లోజ్ చేయాలి. ఒక కవర్పై కాస్త ఆయిల్ రాసుకొని ఇలా చేతితో నెమ్మదిగా గుండ్రంగా ఒత్తుకోవాలి. అరచేతిపై భక్ష్యాన్ని తీసుకొని హీట్ చేసిన పాన్పై వేసి మీడియం ఫ్లేమ్లో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. 2 నిమిషాలు ఒకవైపు కాల్చిన తర్వాత మరోవైపు తిప్పుకొని కాస్త నెయ్యి రాసుకొని ఇంకోవైపు కూడా కాల్చుకుంటే ఇలా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. అంతేనండి, టేస్టీ అయిన ట్రెడిషనల్ bakshalu రెడీ.
మరి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. అలాగే subscribe to Radhika Food Story. Thanks for watching.